Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్య ధ్యానం ద్వారా మన ఆత్మీయ జీవితంలో బలపడుతూ అనేకమైన పాఠాలు నేర్చుకున్నట్లు దేవుడు కృప చూపిస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. లూకా సువార్త నుండి మనం వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయని లేఖన భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం నుండి 40వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 27వ వచనం నుండి 29వ వచనం వరకు, 32వ వచనం వరకు చదువుకుందాం. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలో తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, అన్యజనులకు వెలుగు, ఇశ్రాయేలుకు మహిమ. Light of the Gentiles, glory of Israel. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం ఆలోచించినట్లయితే, దేవదూత సూచనలను అనుసరించి యోసేపు మరియు మరియా ఆ బిడ్డకు యేసు అను పేరు పెట్టినట్లుగా మనం వాక్యంలో చదువుతున్నాం. మోషే ధర్మశాస్త్రం ప్రకారము 8 రోజుల తర్వాత ఆయనకు సున్నతి చేయబడింది. వారు శుద్ధీకరణ సమయం వచ్చినప్పుడు ఆయనను ఆలయానికి తీసుకుని వెళ్ళారు. వారు దానికి తగిన విధంగా బలి అర్పించినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. క్రీస్తు ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, కానీ అన్యజనులతో సహా లోకమంతటికి, లోకం మొత్తానికి ఆయన వెలుగని సుమెయోను అనేటువంటి భక్తుడు ఆయన ప్రకటించినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. అదే సమయంలో హన్నా అనే ప్రవక్తని అక్కడికి వచ్చి రాత్రింబగళ్ళు ప్రార్థన చేస్తున్నటువంటి ఆమె యేసు క్రీస్తును చూసి యేసే క్రీస్తు అని, ఆయనే క్రీస్తు అనేటువంటి సాక్ష్యాన్ని ఆమె తెలియజేసినట్లుగా ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచించినప్పుడు 21 నుండి 24లో యేసు మానవ రూపంలో వచ్చిన దేవుడు.
ఆయన పరలోకము నుండి దిగివచ్చి తప్పిపోయినటువంటి ఈ ప్రపంచానికి నిజమైనటువంటి జీవిత మార్గాన్ని చూపించడానికి మానవునిగా దిగివచ్చిన వాడు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి యేసును విశ్వసించడం అంటే ఆయన్ని ప్రభు అని నమ్మడం మాత్రమే కాదు, కానీ మనకంటే ఆయన ముందుగా నడిచినటువంటి ఆయన మార్గాలు మనం అనుసరించడం. యేసును నమ్మినటువంటి వారు ఆయన చూపినటువంటి దారిలో, ఆయన మనకు మాదిరిగా కనపరిచినటువంటి మార్గంలో మనం కూడా అనుసరిస్తూ ఆయనను వెంబడించే వారంగా ఉండాలి అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగే 30 నుండి 35 వచనాలు మనం గమనించినప్పుడు మనం ఇంకా ఈ లేఖన భాగం నుంచి ఏమి నేర్చుకోవచ్చు అంటే, క్రీస్తు అందరికీ సువార్తగా ఉన్నాడు, కానీ అందరూ దాన్ని స్వాగతించలేరు. యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడినప్పుడు యేసును అందరూ కూడా స్వాగతించేటట్లుగా లేరు అని వాక్యం తెలియజేస్తుంది. దానికోసము ఆసక్తిగా ఉన్నవారు దాన్ని విని సంతోషిస్తారు. కానీ ఇప్పటికే భూ సంబంధమైన విషయాలతో సంతృప్తి చెంది ఉన్నవారు యేసు సువార్తను తిరస్కరిస్తున్నారు. కాబట్టి ప్రతి వ్యక్తి యొక్క హృదయం ముందు సువార్త అనేది వారికి అందించబడుతున్నప్పుడు వారి అంతర్గత ఆలోచనలు ఎలా ఉన్నాయో అవి బహిర్గతం అవుతూ ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యం ద్వారా సువార్త మన హృదయంలో ఉందో లేదో అని మనం పరీక్షించుకోవాలి. మనం పరిశీలించుకున్నప్పుడు వాక్యానికి మనం సమయం ఇచ్చి సువార్తను మనం అంగీకరించి దేవునితో మనం నడుస్తుంటే మనం యేసు సువార్తను అంగీకరించి ఆయన చూపిన మార్గంలో నడిచే వారంగా ఉంటామనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు లోకమంతటికి వెలుగై ఉన్నాడు. ఆయన ప్రజలకు మహిమగా ఆయన వచ్చి ఉన్నాడు అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క సువార్తను మనం విశ్వసించి ఆయన మార్గంలో మనం సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు సువార్తను మనం అంగీకరించే వారుగాను, ఆయన్ని మన అనుదిన జీవితంలో అనుసరించే వారుగాను ఉన్నప్పుడు మనం ఈ లోకంలో ప్రభు కొరకు జీవించగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తూ జీవితానికి ఒక మార్గాన్ని చూపించడానికి వచ్చినటువంటి ప్రభును మనం మన హృదయంలో స్వీకరించి ఆయనతో మనం సహవాసం చేస్తూ ముందుకు సాగేవారుగా ఉండాలి అనేది దేవుని లేఖనం మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ఈ లోకంలో ఒక రక్షకుడుగా, ఒక వెలుగుగా, దేవుని మహిమను మనకు కనుపరిచేవాడుగా వచ్చి ఉన్నాడనేది బైబిల్ మనకు సెలవిస్తుంది. కాబట్టి యేసయ్యను గురించినటువంటి ఈ యొక్క సువార్త మనం అంగీకరించి దాన్ని స్వాగతించి దేవుని కొరకు మన జీవితాల్లో సమర్పించుకుంటే మనం ఆయన రాజ్యంలో దేవునితో నిరంతరం ఉండేటువంటి కృప పొందుతామనేది బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ రీతిగా అనుదినము దేవుని యొక్క మాటలు వింటూ యేసును మనం కలిగి ఉంటూ ఆయన అనుసరిస్తూ మన జీవితాలు ఆయన వెంబడించే విధంగా మనం జీవించాలి అనేది దేవుడు మనకి లేఖన భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. సుమెయోను అలాగా జీవితకాలం అంతా యేసును, దేవుని మార్గాన్ని వెంబడించిన వాడుగా ఉన్నాడు. హన్నా ప్రవక్తి ఆమె రేయింబగళ్ళు దివారాత్రులు దేవుని సందులో సమయం గడిపినటువంటి గొప్ప భక్తిపరురాలుగా కనిపిస్తుంది. కాబట్టి మన జీవితంలో కూడా మనం దేవుని మార్గాన్ని అనుసరిస్తూ మనం ఆ వెలుగులో జీవించాలి, దేవుని మహిమను మనం పొందుకోవాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయనట్లు, ఆయన అంగీకరించి ఆయన మార్గంలో జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మాకు నాయన నీ సువార్తను అంగీకరించేటువంటి మనసు మాకు దయచేయండి. ప్రభా, మేము అన్ని విషయాల్లో నాయన మన ప్రభా నిన్ను వెంబడించడానికి సహాయం చేయండి. మా జీవితంలో ప్రభా మేము ప్రతిరోజు నీ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ నీ అద్భుతమైన కృపతో జీవిస్తూ ఉండటానికి సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.